हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ కనిపించే హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అనేటివి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక రెండు నిమిషాలు వీడియో ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ ఆవులు కనిపించే పదకొండు ఆవులు అనేటివి అమ్మకానికి పెట్టున్నారండి. సో వీడియోలు పంపించే వాళ్ళు మీరు మీ జీవాన్ని నీట్గా వీడియోలో చూపించండి. అంటే దీంట్లో సరిగ్గా కనిపించడం లేదు, మీకు సపరేట్గా ఆయన ఫొటోస్ వీడియోస్ కావాలంటే పంపిస్తారు. సో ఈ వీడియోస్ చూసి మీ దగ్గరికి రావాలి కాబట్టి ఎవరైనా వచ్చేవాళ్ళు ఆ ఆవుని అటు ఇటు తిప్పుతూ ఒకటి రెండు ఉంటే మీరు నీట్గా తీయండి. ఇలాగా ఒక ఐదు పది ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఆ లైట్ వెనకాల నుంచి ఏదైతే కనిపిస్తుందో అది కనిపించకుండా నీట్గా ఆ ఆవుల్ని గేదెల్ని చూపించుకుంటూ వీడియోస్ తీయండి. అలాగే మీ అడ్రస్ అవి పెడితే వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారు. సో ఇక్కడ ఈ వీడియోలో మనం మాట్లాడుకునేది పదకొండు ఆవులు అనేవి ఉన్నాయండి అమ్మకానికి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అనేటివి పదకొండు ఆవులు ఉన్నాయి. రోజువారీగా నూట నలభై లీటర్లుగా పాలు అనేది ఇస్తూ ఉన్నాయి ప్రస్తుతానికి అనేసి చెప్పినారండి. రోజువారీగా ఈ డైరీలో ఈ పదకొండు ఆవుల వల్ల ఆవులతో నూట నలభై లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా ఉప్పలపాడు అనేసి రాసున్నారండి. ఉప్పలపాడు విలేజ్ నుంచి ఈ పదకొండు ఆవులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు తీసిన మీరు ఆ జీవాలు నీట్గా కనిపిస్తే ఇంకా చాలా బాగుండేది. వాటికి సంబంధించిన దూడలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఆయన మీకు సపరేట్గా ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు. మీరు దగ్గరికి వెళ్ళేసి చూసుకున్నాకే మీరు బేరాలు అనేటివి చేసుకోండి. సో ధర విషయానికి వచ్చేటప్పటికి ఏడు లక్షల పదిహేను వేలుగా చెప్పినారండి. పదకొండు ఆవులు వచ్చేసి నూట నలభై లీటర్లుగా పాలు అనేది ఇస్తున్నాయి. టోటల్ కాస్ట్ ఏడు లక్షల పదిహేను వేలుగా బేరం అనేది చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళేసి ఆవుల్ని వాటిని చూసుకునేసి పాలు చూసి ఒకరోజు దాని తర్వాత మీరు బేరాలు అనేది చేయండి. సో ఇలాంటి వాటి ఇలాంటి దగ్గర మీరు ఆవులు కొనడం వల్ల సో రెండు విధాలుగా ఉపయోగం ఉంటుంది. ఒకటి, ఆ రైతుకు కష్టం తీరినట్టు ఉంటుంది. రెండోది, మీకు కూడా ఆవులు అనేటివి ఆరోగ్యంగా ఉంటాయి. అంటే సంతలో నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకుని వచ్చేటప్పుడు కొద్దిగా నలుగుతాయి. ఇక్కడ ఏంటంటే ప్రాపర్గా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు, అది మీకు కలిసి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. పదకొండు ఆవులు ఏడు లక్షల పదిహేను వేలు, నూట నలభై లీటర్ల పాలు.